అంతరించిపోతున్న కళలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో విజయవాడ ఉత్సవం నిర్వహిస్తున్నట్లు సృజనాత్మకత సంస్కృతి సమితి చైర్పర్సన్ తేజస్వి పొడపాటి తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు తెలియజేయాలనే లక్ష్యంతో ఉత్సవాలు చేపట్టామన్నారు. కళల పరిరక్షణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందంటున్న తేజస్వితో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
విజయవాడ ఉత్సవం ఉత్సాహవంతంగా ప్రారంభమైంది. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేటట్లుగా విద్యార్థులే నృత్యకారులుగా మారి అనేక నృత్యాలు చేస్తున్నారు. అలాగే మనం ఈ తరం మర్చిపోతున్న అనేక నాటికల్ని ప్రదర్శిస్తున్నారు. ఈ తరుణంలో ఇదే అంశానికి సంబంధించి మాట్లాడడానికి AP cultural commission chairperson Tejaswi మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనం చెప్పండి, ప్రధానంగా ఈ విజయవాడ ఉత్సవం ఉత్సాహభరితంగా సాగుతుంది, దీనికి సంబంధించి మీరేమంటారు?
ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆంధ్రప్రదేశ్ అంటేనే కళలకు కళాకారులకు నిలవైన ఒక ప్రదేశం. అలాంటి ప్రాంతంలో గత 7 ఏళ్లుగా ఒక్క కళాకారుడికి కూడా ఆపర్చునిటీ లేకపోవడం, వాళ్ళు పర్ఫామ్ చేయడానికి ఒక గొప్ప వేదిక దొరకపోవడం అనేది చాలా బాధించింది. ఈరోజు విజయవాడ ఉత్సవం ద్వారా ఎంతోమంది కళాకారులకి తమ కళలను ప్రదర్శించే ఒక అవకాశం, అదేవిధంగా మన సంస్కృతి ఏంటి, మన సంప్రదాయాలు ఏంటి, మన కళలు ఏంటి అనేది మన ఈ జనరేషన్కి చూపించడానికి ఎప్పుడు చెప్తూ ఉంటాం. మనకి భరతనాట్యం ఎంత అద్భుతంగా ఉంటుంది, కూచిపూడి మన రాష్ట్రంలో పుట్టి ప్రపంచ ప్రసిద్ధి అయింది అని చెప్పి, కానీ ఎప్పుడు మన పిల్లలకి చూపించే అవకాశం లేదు. మహా అయితే టీవీల్లోనో యూట్యూబ్లోనో చూపిస్తాం. కేవలం విజయవాడ ప్రజలకే కాదండి, ఇది ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళందరికీ కూడా, రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా దసరాకి ఖచ్చితంగా విజయవాడ ఉత్సవంలో పాల్గొనాలి. ఎంతమంది ఆర్టిస్టులు, చాలా మంచి మంచి ఆర్టిస్టులని, నేటివ్ ఆర్టిస్టులని ఈరోజు కర్రసాము కత్తిసాము అనేది ఒకప్పుడు చూసేవాళ్ళం. వీళ్ళందరూ చాలా అద్భుతమైన పర్ఫార్మర్స్, ప్రగతి ఇన్స్టిట్యూట్ నుంచి, పామరు నుంచి వచ్చారు. వాళ్ళు అసలు ఆ ఆర్ట్ పర్ఫామ్ చేస్తుంటే ఒకప్పుడు పెద్దవాళ్ళు పర్ఫామ్ చేస్తే చూసేవాళ్ళం, కానీ ఈ జనరేషన్ కూడా ఇంత పవర్ఫుల్ లేడీస్ ఉన్నారా, దుర్గమ్మ ఎంత పవర్ ఉంటుందో ఈరోజు ఇక్కడ కూచిపూడి వేసే విద్యార్థినుల్లో కానివ్వండి, భరతనాట్యం వేసేవారిలో కానివ్వండి, ఈరోజు ఫోక్ సాంగ్స్ ఉన్నాయి, మనకి సంగీతం ఉంది. ఇవన్నిట్లో కూడా విమెన్ పవర్ ఏంటో చూపిస్తూ మేము మొదటి రోజు థీమ్గా తీసుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న జానపద కళలన్నిటికీ ఒక వేదికనిస్తూ ఈ 11 రోజులు కూడా మేము చాలా యునీక్గా అక్కడ ఉన్న నేటివ్ ఆర్టిస్టులను, అంటే శ్రీకాకుళం అడవుల నుంచి, అల్లూరి సీతారామరాజు జిల్లా అడవుల నుంచి నేటివ్ ఆర్టిస్టులను తీసుకొని వచ్చి, మరి అనంతపురం నుంచి, అమలాపురం నుంచి, రాష్ట్రంలోని వివిధ ప్లేసెస్ నుంచి ఆర్టిస్టులందరినీ కూడా విజయవాడకి తీసుకుని వచ్చి ఈ ఉత్సవాన్ని ఇంకా అద్భుతంగా తయారు చేస్తున్నాం. ఈరోజు అంబికా గారు చూస్తే మనకి కూచిపూడి చాలా గొప్ప గొప్ప వేదికల మీద పర్ఫామ్ చేశారు. ఈరోజు విజయవాడ ఉత్సవంలో మొదటి రోజు ప్రారంభం వారితోనే అవ్వాలని మేము రిక్వెస్ట్ చేయడం, ఒరిస్సా నుంచి ఈరోజు ఇక్కడికి విజయవాడకు వచ్చి మరీ పర్ఫామ్ చేస్తున్నారు. నాటికలు, పౌరాణికాలు చూడాలి అని ఎంతోమంది పెద్దవాళ్ళు ఎదురు చూస్తుంటారు. అలాంటి ఒక ఆపర్చునిటీని కూడా ఇస్తున్నాం. ఇది మనందరి వేడుక. ఇలాంటి రోజు కోసం మనం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాం. ఈ కళలను, సంప్రదాయాలను మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్ సంస్కృతి అంటే ఏంటో దేశానికి చాటి చెప్పే ఒక ఉత్సవం విజయవాడ ఉత్సవం. 20 కరోనా తర్వాత చాలామంది వాళ్ళ కళలను ఆపేసి వృత్తుల్లోకి, ఉద్యోగాల్లోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అవకాశాలు లేకపోవడం వల్ల.
కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా వీళ్ళకి ఇలాంటి వేదికలు సృష్టించాలి అని చెప్పి రీసెంట్గా మేము అమరావతి చిత్రకళా వీధి అని చెప్పి ఫైన్ ఆర్టిస్టులు అందరికి కూడా వాళ్ళకి ఒక ఎగ్జిబిషన్ మాదిరిగా ప్రదర్శించే ఒక అవకాశం ఇచ్చాం. 6 రాష్ట్రాల నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిబిషన్ స్టాల్స్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మేము కూచిపూడి వాళ్ళకు కూడా ఇలాంటి ఒక వేడుకని క్రియేట్ చేయబోతున్నాం, ఫోక్ ఆర్ట్ ఫెస్టివల్ చేయబోతున్నాం. కళాకారులు ప్రతి ఒక్కరికి మేము ఒక భరోసా ఇవ్వబోతున్నాం. దసరా అనగానే మనందరికి గుర్తొచ్చేది మైసూరు ఉత్సవం. ఇక నుండి గుర్తు రాబోయేది విజయవాడ ఉత్సవం మాత్రమే. ఎందుకంటే చాలా వైబ్రెంట్ కల్చర్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ వైబ్రెంట్ కల్చర్ మొత్తాన్ని మనం ముందు పెడుతూనే కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతోటి ఎంతోమంది భక్తులు నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ భక్తితో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను కూడా నెక్స్ట్ జనరేషన్ క్యారీ ఫార్వర్డ్ చేసే విధంగా 286 ప్రోగ్రామ్స్ ఈ ఉత్సవంలో డిజైన్ చేయడం జరిగింది. ఈ హరికథలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలు ఇలాంటి వైడ్ వెరైటీ ఆఫ్ ఆర్ట్స్ కూడా పర్ఫామ్ చేసే ఒక అవకాశం ఇస్తున్నాం. యంగ్ జనరేషన్ ఆఫ్ ఆర్టిస్టులకి ఈ రోజు ఈ జనరేషన్ చిన్న చిన్న పిల్లలకు కూచిపూడి కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి నేర్చుకున్న వాళ్ళకు కూడా వాళ్ళందరూ కోరుకునేది ఒక చక్కటి వేదిక. అలాంటి వేదికను మేము కల్పిస్తున్నాం.
కెమెరామెన్ బిఎన్ఆర్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.